నమస్కారం మేడం, మీ పేరు మేడం?
నమస్కారం. జ్యోతి.
జ్యోతి. ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
Sub station Jeedimetla.
Jeedimetla service station department.
ఎప్పటి నుంచో ఈ గుడికి రావాలనుకుంటున్నా, రాలేక ఈ రోజు కుదిరింది ఇన్ని సంవత్సరాలకి. ఇక్కడ మేము జీడిమెట్లనే ఎక్కువ బాబా గుడికి ప్రతి గురువారం వెళ్తుంటా. నాకు చిన్నప్పటి నుంచి బాబా అంటే చాలా ఇష్టం.
బాబా అంటే చాలా ఇష్టం. అంటే ఈ ఇక్కడ టెంపుల్ మీకు ఏ విధంగా తెలుసు మేడం?
ఇట్లా వేరే వాళ్ళు చెప్పారు. మా హస్బెండ్ని ఈరోజు అడిగితే తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి ఆఫీస్కి వెళ్ళాడు. ఇప్పుడు వచ్చి పికప్ చేసుకుంటాడు.
ఈ సార్ డిపార్ట్మెంట్ మేడం?
చాలా ఇష్టం నాకు బాబా అంటే. నేను అనుకున్నవి చాలా నెరవేరాయి.
బాబా చాలా నెరవేరు. మీ లైఫ్లో జరిగిన బాబా చాలా మందికి కనిపిస్తూ ఉంటారు కదా, అలాంటివి ఏమైనా ఉన్నాయా మేడం మీ లైఫ్లో?
అవును, నాకు కూడా. అవును మేడం,
చెప్పండి మేడం.
మనం ఏదన్నా కష్టాల్లో ఉన్నా ఆయన మనకి వచ్చి చెప్తాడు ఇట్లా అట్లా అని.
నమస్కారం మేడం, మీ పేరు?
నమస్కారం అండి. వైష్ణవి.
ఎక్కడి నుంచి వస్తారు మేడం?
ఇక్కడే దగ్గరే. హ్మ్. హ్మ్.
బాబాని ఎన్ని సంవత్సరాల నుంచి నమ్ముతున్నారు మేడం?
చాలా ఇయర్ నుంచి నమ్ముతున్నాను గానీ, ఇప్పుడు ఈ 1 ఇయర్ ఇక్కడ దగ్గర నుంచి రావడం వల్ల ప్రతి థర్స్‌డే రావడం చాలా ఇంకెక్కువ అయిపోయింది.
ప్రతి థర్స్డే వస్తుంటారు మేడం.
హ్మ్. ప్రతి థర్స్‌డే వస్తూ ఉంటాను.
ఎట్లా అనిపిస్తుంటుంది మేడం మీకు?
ఆ! బానే ఉంది. నమ్మినయన్నీ తీరుతా ఉంటాయి. అంటే ప్రతిసారి ఎప్పుడు మనతోనే ఉన్నట్టు అనిపిస్తది. సో, ఇంకా ప్రతిసారి వస్తూ ఉంటా. ఏది అనిపించినా వచ్చి ఇలా మీరే చూపించాలి అని కోరుకొని ఎళ్ళిపోతా అంతే. బాబా చూసుకుంటాడంతా.
బాబా అంటేనే ప్రశాంతత మేడం. చాలా వరకు ఎవ్వరు ఏ బాధలు ఉన్నా వచ్చి బాబా ఓదార్స్తారు అని చెప్పేసి అంటారు.
అవును.
ఎట్లా అనిపిస్తుంటుంది?
అవును. నాకు చాలా సిట్యుయేషన్స్‌లో అలాగే జరిగింది. అంటే అమ్మకి గూడా హెల్త్ బావుండదు. అమ్మ కోసం గూడా కోరుకున్నప్పుడు జరిగిపోయింది. అలా చాలా.
Okay madam, thank you.
ఆ! Okay. Thank you.
నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం సార్. సాయిరామ్, నా పేరు రాజు,
ఎక్కడ నుండి ఉంటారు సార్ మీరు?
బేగంపేట నుంచి.
బేగంపేట వస్తుంటారా సార్ రెగ్యులర్?
22 ఇయర్స్ నుంచి ఇదే గుడికి వస్తున్నాం మేము.
ఇదే గుడికి వస్తున్నారు
వీలున్నప్పుడు గురువారం గురువారం వస్తాము, వీలు దొరికినప్పుడు రాలేమండి.
గురువారం గురువారం
ప్రతి గురువారం రావడానికి ప్రయత్నం చేస్తాం మేము.
ప్రయత్నం చేస్తాను. అంటే చాలా వరకు బాబాని చాలా నమ్ముతున్నారు అని చెప్పేసి అనిపిస్తుంది సార్ నాకు.
చాలా నమ్మకం అండి. ఆయన శ్రద్ధ సహనము అంటే మనిషిలో మార్పు తీసుకురావడానికి ఆ రెండు శ్రద్ధ సహనం అనేది చాలా బాగా నమ్ముతారండి. సాయిబాబా అంటే నమ్మకం, విశ్వాసం
శ్రద్ధ, సహనం ఇదంతా ఉంటే బాబా వాళ్ళు ఎల్లవేళ కాపాడుతుంటారు.
కాపాడుతుంటాడు. మనిషి శ్రద్ధ సహనంతో ఉంటే ఒక మనిషి అంటే సాయిబాబా మీద విశ్వాసంతో భక్తితో ఉంటే ఆటోమేటిక్గా మారిపోతారండి. ఆయన భక్తి, ఆయన విశ్వాసంతో ఉంటే అది.
మీ లైఫ్లో ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు కదా, మీ లైఫ్లో బాబా వల్ల పొందిన సారీ ఒక్క నిమిషం. ఇన్ని సంవత్సరాల నుంచి వస్తుంటారు కదా, మీకు బాబా వల్ల పొందిన ఏమైనా అనుభూతి ఉంటే?
చాలా అనుభూతి అండి. ఆయన అసలు ఈ గుడికి రావడమే సర్వం సాయిరాం. అసలు ఆనందం, సంతోషం. ఆయన ఎప్పుడు నామం నోట్లో తలుచుకున్నా ఒక్కరోజే కాదు అది, ఎప్పుడు ఆయన నామం నోట్లో తలుచుకుంటే ఆనందం, సంతోషం ఇంకే ఏమి గుర్తుకు రాదు. చాలా సంతోషం.
ఏమని జపిస్తుంటారు సార్ బాబాని?
సర్వం సాయిరాం అని చెప్పిస్తుంటా. సర్వం సాయిరాం.
సర్వం సాయిరాం,
నా ఇక అన్నీ నా లైఫ్లో అన్నీ జరిగేటివి అన్నీ సర్వం సాయిరాం ఆయన.
సర్వం సాయిరాం, సర్వం సాయిరాం అంటే మీ కోరికలు ప్రతి ఒక్కటి తీర్చేస్తుంది.
ప్రతి ఒక్కటి, అది మంచి అయినా, కష్టమైనా, సంతోషమైన, సుఖమైన ఆయననే నడిపిస్తుండు నన్ను, నా జీవితాన్ని అని నేను నమ్ముతా, నేను మనస్ఫూర్తిగా నమ్ముతా.
అంటే చాలా మంది వరకు సార్ మనం చూసుకుంటే ఆపద వచ్చినప్పుడు మాత్రమే దేవుడు అని చెప్పేసి అంటారు. అలాంటి టైంలో మాకు దేవుడు కావాలి, దేవుడు అని చెప్పేసి మొక్కుతూ ఉంటారు. అలాంటి కాకుండా రెగ్యులర్ టైంలో ఇట్లా మీరు మొక్కుతుంటారా?
లేదు సార్, అట్లా అలాంటి నమ్మకూడదు. ఎందుకంటే కర్మ అనేది కష్టాలు ఇస్తాడు దేవుడు, సంతోషాలు ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. అది కర్మకు ఫలం. అది మనం కష్టాలైనా అనుభవించాలి, సంతోషాన్ని అనుభవించాలి, అన్నీ అనుభవించాలి. ఆయన చెప్పిండు, అన్ని సూత్రాలు చెప్పిండు, సత్య బుక్కులు, పారాయణం బుక్కులు చెప్పిండు. ఆ పారాయణం బుక్ చదివితే చాలామందికి చాలా అర్థమైపోతుందండి. అది ప్రతి గురువారము ఫస్ట్ బుధవారం, గురువారం స్టార్ట్ చేసి బుధవారంకి అయిపోతుంది. దాంట్లో అన్నీ ఉన్నాయి. సాయి సచ్చరిత్ర అని, సాయిబాబా జీవిత చరిత్ర, ఎలా ఉండాలి, ఏంది సాయి జీవిత చరిత్ర ఏంది, అన్నీ దాంట్లో తెలుస్తాయి సార్.
ఈ పారాయణం చదివితే బాబా కనిపిస్తాడు అనేది ఎంతవరకు వాస్తవం?
నిజంగా కనిపిస్తాడండి, మనసులో ఉంటాడండి. మన గుండెల్లో గుడి కట్టుకుంటాడండి.
మీకు ఎప్పుడైనా కనిపించింది?
నా బాబా అయితే నా గుండెల్లో గుడి కట్టుకుంటాడు సార్, నమ్మకంగా చెప్తాడు.
మీకు కనిపించింది?
నాకు చాలా కలలో కనిపిస్తాడు. అసలు సాయి నామమే మనలోని సార్, మనలోని సాయి నామమే అది అది నాకు కనబడతాడు. ఆ ఆనందం, ఆ సంతోషం ఆయనలో చూస్తాం. నామాన్ని పలికితే చాలు సాయిబాబా కనిపిస్తాడు కంపల్సరీ, నాకు కనిపిస్తాడండి.
మీరు బాబాను కోరుకున్నప్పుడు మీ లైఫ్లో జరిగిన కోరికలు ఇవన్నీ ఉంటాయి చెప్పండి.
నేను మొదట్లో వచ్చేవాడిని, 22 ఇయర్స్ మొదట్లో వచ్చేవాడిని. ఆయనను వచ్చి సర్వం సాయిరామ ఫస్ట్లో కొత్తలో వచ్చేవాడిని. ఫస్ట్ మంచి దారిలో నడిపి బాబా అని కోరుకునేవాడిని. ఒకను నేను నా జీవితంలో నాకు మంచి దారిలో నడిపి అని కోరుకునేవాడిని అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు అంత పెద్ద జాబులు ఏమి ఇవ్వకుండా ఒక సంతోషమైన జీవితాన్ని ఇచ్చి మంచి దారిలో నడిపించిండు బాబా. అది మంచి దారిలో నడిపిస్తుండండి. సంతోషమైన, మనకు అంత పెద్ద జాబ్ లేకుండా, కోట్లు ఏమి ఇవ్వకుండా సంతోషమైన మంచి జాబులు నడిపించిండండి సార్. సార్ చాలా జరిగినాయి, చెప్పుకోవాలంటే చాలా జరిగినాయి సార్. సర్వం సాయిరాం సాయిరాం. మళ్ళీ ఇంకోటి ఒకటి సార్, ఒక మాట మాత్రం నేను చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ మన హిందువులు ఒక మాట నేను చెప్పాలండి మీకు సార్. హిందువులు ఉన్నారు కదా సార్, హిందువులమే సార్. కానీ ఇప్పుడు కొంతమంది ఉన్నారు హిందువులు బాబాని ముస్లిము వ్యక్తిలా అభివర్ణిస్తున్నారండి. అది ఎంతవరకు సమాజం కాదండి అది. అది చాలా, ఎందుకంటే హిందువు అయి ఉండి మనము అలాంటివి చేయకూడదు మనం. అది సర్వం సాయిరాం, బాబా సాయిరాం.